ఆయన కేంద్ర మంత్రిగా తన బాధ్యతల్ని, తన ఆ ఒక ఉన్నత ఒక గాంభీర్యాన్ని, తనకు సంబంధించిన బాధ్యతలను మరిచి మాట్లాడుతున్న విషయం ఇవాళ నూట నలభై కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు, ప్రపంచం చూస్తున్నది. అంటే భారత ప్రజాస్వామ్యం పరిణతికి కూడా ఇది ఒక ఒక పరీక్ష. అంటే ఎటువంటి వాళ్ళు ఇక్కడ పాలనలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని ప్రపంచం ముందు చూపిస్తున్నటువంటిది. అంటే ఇది ఇవాళ ఒక అన్ఫార్చునేట్లీ, అంటే ఒక ఇది ఒక విషాదకరం, ఇది ప్రజాస్వామ్యానికి ఒక విషాదకరం. అయితే ఇంకా రెండో పాయింట్కి వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్న విషయాన్ని ఆయన గుర్తు చేయదలుచుకున్నది ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఈశాన్య రాష్ట్రాల్లో సీజ్ ఫైర్ చేసినటువంటివి బీజేపీ గవర్నమెంట్ లోనే, బీజేపీ గవర్నమెంట్ లో పంతొమ్మిది పంతొమ్మిది వరకు తొంభై ఎనిమిదిలో యూనియన్ గవర్నమెంట్ అనౌన్స్ ఏది ఎన్ఎస్సిఎన్ కే నుంచి పెట్టుకుంటే జనవరి పదిహేనుల తొంభై తొమ్మిదిలో తొంభై తొమ్మిదిలో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఎవరున్నారు? వాళ్ళ వాజ్పేయినే కదా. తర్వాత రెండు వేల ఇట్లా చూసుకుంటుంటే వీళ్ళ గ్రూప్ తోటే ఒక ఆరు సార్లు చేస్తున్నారు. రెండు వేల పది వరకు the union government extend ఏది ఎన్సెంట్ ఇది వీళ్ళతోటి. అంటే నువ్వు ఆయన హోమ్ మినిస్టర్ గా ఆయన యొక్క టేబుల్ పైన ఉంటాయి, ఒకసారి ఆయన ఉంటే ఆయన సెక్రటరీస్ ఇట్లా ఉంటే తెలుగులో ఇట్లా చెప్పి చూపించుకోవాల్సిన అవసరం సంజయ్ గారికి ఉన్నది అనేటువంటి విషయాన్ని గుర్తు చేయాలి. సివిలియన్స్ కానీ చేస్తారు కూడా, మన జర్నలిస్టులు గుర్తు చేయాలి ఆయన, మన జర్నలిస్ట్ మిత్రులు కూడా మీరు ఇట్లా ఉంటాయి సార్ అనేటువంటి విషయాన్ని కూడా ఆయన గుర్తు చేయాల్సిన అవసరం ఒకటి ఉన్నదని నేను ఫీల్ అవుతున్నా. ఇంకొకటి, సి మీరు చర్చలు అంటే చర్చలు అంటే ఎందుకు భయపడుతున్నారు? చర్చలు అంటే భారత ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి సిద్ధంగా లేరా అనేటువంటిది. ఇవాళ సైన్యం ఉన్నది, పోయి కొట్టేస్తున్నావు, చంపేస్తావు ఇది అనేటువంటి విషయం ఒక పక్కన పెడితే, మీరు పొలిటికల్ వార్ లో మీరు రాజకీయ యుద్ధమే, సైనిక యుద్ధంలో పక్కకు పెట్టండి. మీ రాజకీయ యుద్ధంలో మీరు మీరు ఇవాళ డిఫెన్స్ లో ఉన్నారు. చర్చలు అంటే భయపడుతున్నారు ఎందుకు? పీస్ డైలాగే అంటున్నారు కానీ పీ ప్లీజ్ డైలాగ్ అంటలేరు ప్రజలు. మావోయిస్ట్ పార్టీ వాళ్ళు కూడా ప్లీజ్ డైలాగ్ అంటలేరు, దయచేసి చర్చలు చేయండి అంటలేరు. రాజ్యాంగంలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ ను దాని పరిపూర్ణత, దానికి సంబంధించినటువంటి దాన్ని ఇవాళ ఒక పరీక్షగా నూట నలభై కోట్ల మంది ముందు ఒక పరీక్షగా ఉన్నది. ఈ పరీక్షగా ఉన్నప్పుడు నువ్వు నెగ్గుతావా, భారత ప్రజలు నెగ్గుతారా? భారత ప్రజల నుంచి ఉన్నటువంటి వచ్చిన ఆ అధికారాన్ని నువ్వు ఎటువైపు తీసుకుంటావు అనేటువంటి విషయం ఇవాళ ఇవాళ భారత ప్రజల చౌరస్తాలో ఉన్నది. దీన్ని బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళను, బీజేపీలో కాదు ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కూడా రాసినాం. ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ గారికి కూడా మా చైర్మన్ గారు, మా సంబంధించినటువంటి మన జస్ చంద్రకుమార్ గారు, ఇటు కేంద్ర మంత్రికి వీళ్ళందరూ కూడా రాసినాం. కేంద్ర మంత్రులు వాళ్ళు ప్రైవేట్ సంభాషణలో కిషన్ రెడ్డి గారు కొంత సాఫ్ట్ గా ఉన్నారు, కలుద్దాం కానీ ఇది ముఖం చాటేస్తున్నారు. ఢిల్లీలో కలవాలి, ఇది మా పరిధిలో లేదు, మీరు ఆ ఢిల్లీ ఆఫీస్ లో అమిత్ షానే కలవాలి అనేటువంటి విషయాన్ని కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఫస్ట్ కలుస్తామన్నారు, తర్వాత వాళ్ళు ముఖం చాటేస్తున్నారు. అంటే చూడు, అంటే వాళ్ళ పైన కూడా ఎంత రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఎంత నియంతృత్వం, ఎంత ఆటోక్రసీ అనేటువంటి విషయం భారత ప్రజల ముందు ఇది ఒక ప్రాక్టీస్ లో కనబడుతున్నటువంటి అంశం.
Right.
అయితే ఇవాళ మనం ఒక ఇవాళ చర్చలు అంటే ఎందుకు భయపడుతున్నది కేంద్ర ప్రభుత్వం అనే విషయాన్ని భారత ప్రజల ముందు ఉన్నది. నువ్వు ఓకే, చర్చలు అంటే ఎందుకు భయపడుతున్నావు? చర్చల్లో ఏమొస్తాయి విషయాలు, ఏం ముందు పెడుతున్నారు వాళ్ళు? ఆదివాసులను ఎందుకు చంపుతున్నావు అట్లా అంటున్నారు. ఆదివాసులకు సంబంధించిన ఒక ఫిఫ్త్ షెడ్యూల్ లో ఉన్నారు కదా, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక రక్షణలో వాళ్ళని ఈ భారతదేశంలో మేము ఉంటాము అనే ఒక అంగీకారం తెలపడం కోసము వాళ్ళకు రక్షణ ఇచ్చినటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో నువ్వు నీ రాజ్యాంగాన్ని వైలేట్ చేస్తూ పోతూ నువ్వు వాళ్ళని చంపుతానంటే నువ్వు నలభై ఇవాళ నలభై ఏళ్ల కింద ఈ మావోయిస్ట్ పార్టీ పోయిందండి.
Right.
నలభై ఏళ్ళ నలభై ఏళ్లకు ముందు నుంచి రెండు వందల ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు కదా ఆదివాసులు. మరి ఆ విషయం పైన ఏం చెప్తావు నువ్వు? అవి ముందుకు వచ్చినప్పుడు ఏం చెప్తావు? ఇప్పుడు ఎంఓయూలు చేసుకున్నావు, అవి అడుగుతారు, అరే మా అనుమతి ఉన్నదా అనే, మా కౌన్సిల్ అనుమతి ఉందా, పెసా చట్టాన్ని నువ్వు ఆమోదం చెప్పినవా అనే విషయాన్ని ఆదివాసి ప్రజలు అడుగుతారు. మావోయిస్టులు అడగారు. రేపు మావోయిస్టు ప్రతినిధులు రారండి, అది మావోయిస్టు ప్రతినిధులా వాళ్ళు వస్తే వస్తారు కావచ్చు కావచ్చు ఆదివాసి ప్రతినిధులు కూడా వస్తారు కదా, చర్చల్లో భాగమవుతారు కదా, వాళ్ళ విషయాలు మాట్లాడతారు కదా.
Right.
వీటిని అడ్రస్ చేయడానికి నీ దగ్గర ఏముంది? ఆయుధం తప్ప నీ దగ్గర సమాధానం లేదా? ఈ భారత ప్రజలకు ఆయుధం తప్ప నీ దగ్గర ఉన్నటువంటి గవర్నర్స్ నించొని ఓ ఇది చేస్తానటువంటి విషయాన్ని నీ ముందు లేదా అనేటువంటి విషయం మోడీ గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వీళ్ళందరి ముందు భారత ప్రజలు పెడుతున్నటువంటి ప్రశ్నలు.
Right.
ఈ ప్రశ్నలకు నువ్వు ఆయుధం ద్వారా సమాధానం చెప్తావా? నీ పరిపాలన ద్వారా, ప్రజల సంక్షేమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సంవిధానం ఈ విధానటువంటి ఈ ఒక స్వావలంబనకు సంబంధించి భారత ప్రజలకు సంబంధించినటువంటి
Right. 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 Okay, I will come back again to you Durga Prasad గారు. మీ ముందుకు వస్తాం మరొకసారి. మీ.